సంఘాలను కూడా మీరు బయట చూస్తే ఇంటి పేర్లతో సంఘాలు విడగొట్టే వాళ్ళు కొంతమంది, కులం పేరట సంఘాలను విడగొట్టి పెట్టేవాళ్ళు కొంతమంది. ఒక గొప్ప విషయం చెప్పమంటారా? దౌర్భాగ్యం ఏంటంటే పాస్టర్స్ అసోసియేషన్స్ అని వచ్చిన తర్వాత పాస్టర్స్ ఫెలోషిప్పుల్లో కూడా మాల, మాదిగ, కమ్మ, రెడ్డి, కాపు, బ్రాహ్మణ్స్, చౌదరీస్ అని, ఒరేయ్ మనందరం పాస్టర్స్ అసోసియేషన్లో ఉన్నా కూడా మనం ఇగో మాదిగోళ్ళందరూ పక్కకు రావాలి, మాలోళ్ళందరూ ఒక పక్కకు రావాలి, కాపులందరూ పక్కకు రావాలి, రెడ్లందరూ పక్కకు రావాలని కులాలను సైతం విభజించుకొని కొట్టుకు చేస్తున్నారు ఈరోజు సమాజంలో. సమాజానికి పాఠాన్ని నేర్పించవలసిన సేవకుడే ఆత్మీయ స్థితిలో దిగజారిపోతే, కులం పేరట పట్టుకొని ఉంటే మావోడని చెప్పుకుంటూ ఉన్నాడంటే నువ్వు సాతాని సంబంధివా, దేవుని సంబంధివా? ఎవరి మాటకు విధేయత చూపాలి, ఎవరి మాటకు లోబడాలి? నడిపించవలసిన నాయకుడే సరైన క్రమంలో లేకపోతే సమాజానికి ఏం చెబుతాడో, సంఘానికి ఏం చెబుతాడో? అన్నిటికీ మించి దేవుని దగ్గర నిలబడినప్పుడు దేవునికి ఏం సమాధానం చెప్తాడు? మరలా బల్లగుద్ది చెబుతున్నాను, క్రైస్తవుడికి కులం లేదో. క్రైస్తవునికి, విశ్వాసికి, సేవకునికి, సేవకునికి, విశ్వాసికి, విశ్వాసికి మధ్య ఈ కుల విభేదాలు, కుల వివక్షలు రావడానికి వీల్లేదు. నడిపించవలసిన సేవకులు పడిపోయారు, దిగజారిపోయారు. దేవుని ప్రజలుగా దేవుని నామమును ధరించుకొని దేవుని మహిమ కొరకు పని చేయవలసిన క్రైస్తవ జనాంగం కూడా ఈరోజు కుల రాజకీయాలలో, కుల విభేదాలతో, కుల కక్షలతో, ప్రాంతీయ భేదాలతో కొట్టుకు చేస్తున్నారంటే నేను అడుగుతూ ఉన్నాను, దేవుని యందు ప్రతిష్ఠించబడిన మనందరి బ్రతుకుల్లో దేవుడు కోరిన సాదృశ్యమైన జీవితం ఉన్నదా? లేదుగా. మరి ఇవేమీ లేకుండా ఇవన్నీ మనసులో పెట్టుకొని మా కులస్తుడండి, అదండి, ఇదండి, ఆ టీం అండి, ఈ టీం అండి, ఆ పొంతండి, అదండి, ఇదని రకరకాలుగా నువ్వు పెట్టుకొని ఎన్ని బోధలు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా అది దేవుని దృష్టికి యోగ్యమైన భక్తి కానే కాదు.